Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారమెల్ బనానా కార్న్. చూడండి, ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దాన్ని ప్రిపేర్ కోసం ముందుగా ఒక 2 బనానా తీసుకోండి. వాటిని సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోండి, స్లైసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు మైదా పిండి, దాంట్లోకి ఒక చిటికెడంత సాల్ట్ వేసి ఒకసారి ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేయండి. వాటర్ వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఉండలేం కట్టకుండా కలిపేసుకోవాలి. మనకు క్రీమ్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలపండి. ఇలా చిక్కగా చూడండి, ఇలా వచ్చేటట్టు కలిపేసుకోండి. స్మూత్గా ఇలా వచ్చేట వరకు కలుపుకోవాలి. మీకు ఇంకేమైనా వాటర్ పడతాయి అనుకుంటే కొన్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఈ పిండిలో వేసేయండి. పిండిలో వేసేసి మొత్తం ముక్కలకి ఈ పిండి అంటేటట్టు కలిపేసుకోవాలి. బనానాస్కి పిండి మొత్తం అంటిపోవాలి. చూడండి, అన్నింటికి సరిపోయింది కదా. ఇలా బనానాకి మొత్తం అంటాలి. అంటిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి ఒక్కొక్క ముక్కని ఆయిల్లో వేయండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. చూడండి, ఆయిల్లో ఎన్ని పడతాయో చూసి అన్నీ ఇలా వేసుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి మనకు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉంచుకోండి. చూడండి, ఇలా కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేయండి. అన్నింటినీ ఆయిల్లో నుంచి ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. మిగతా వాటిని కూడా సేమ్ ఇలాగే వేసేసి వేయించి తీసుకోండి. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా వేయండి. చూడండి, వేగిన తర్వాత ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు చక్కెర తీసుకోండి. పావు కప్పు చక్కెరకి మనకి ఓన్లీ చక్కెర తడిసేంత వరకే వాటర్ని వేయండి, ఎక్కువ అవసరం లేదు. షుగర్ తడిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మరగనివ్వండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మనకి ఈ చక్కెర కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మనకి దగ్గరికి పడుతుంది, చిక్కగా అవుతుంది అనేంతవరకు మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పాలు, ఒక చెంచా నెయ్యి, వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మరి ముదురు పాకం కాకుండా లేత పాకం అంటాం కదా, అలా వచ్చేటట్టు మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా లేత పాకం వచ్చేంత వరకు మరిగించుకోండి. మనకి చిక్కబడుతుంది అనేంతవరకు. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బనానా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఈ పాకంలో వేసేసి పాకం మొత్తం ముక్కలకి అంటేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ముక్కలకి అన్నింటికి అంటించేటట్టు కలిపేసుకోండి. ఇలా ముక్కలకి మొత్తం పట్టించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూసారు కదా, ఈ షుగర్ సిరప్ మొత్తం ముక్కలకి అంటింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి వేసి మొత్తం అప్లై చేయండి. ప్లేట్కి మొత్తం నెయ్యిని ఇలా అప్లై చేసేసుకోండి. చూసారు కదా, ఇలా అప్లై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు ఉన్నాయి కదా, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా సపరేట్ సపరేట్గా దూరంగా వేయండి. ఒకదానికొకటి అతుక్కోకుండా చూసుకోండి. అన్నింటినీ ఇలాగే చూడండి, అతుక్కోకుండా ఇలా వేసేసేయండి. వీటిని కొద్దిసేపు ఆరనివ్వండి. కొంచెం సేపు ఆరాయంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే caramel banana corn ready అయిపోయిందండి. చూడండి, ఇలా సర్వ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.